Hello friends, welcome to Middle Class Family Mary Sunkara. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరెంత బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఫస్ట్ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. పండగ రోజు అనమాట. ఇంకా ఈరోజు ఒక వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. ఈరోజు వ్లాగ్ అనేది evening vlog అండి. అంటే నేను ఒక టూ డేస్ evening vlog అనేది మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా ఇక్కడైతే మీకు నచ్చితే మీరు ఖచ్చితంగా చూడండి, చూసి లైక్ చేసి నన్ను సపోర్ట్ అయితే చేయండి. ఇంకా సాయంత్రం అంటే క్లీనింగే కదండి, క్లీనింగ్ చేస్తూ ఉంటానన్నమాట. చెప్పాను కదా హౌస్ క్లీనింగ్ అనేసి, ఒక్కొక్క రోజు ఒక్కొక్కటిగా క్లీన్ అయితే చేసుకుంటూ ఉన్నాను. ఇంకా రెగ్యులర్గా అయితే ఇంకా ఈ సామాన్లు బట్టలు అయితే తప్పదనమాట. ఈవినింగ్ అయితే ఇంకా బట్టలు ఆరేయటము, అవి మడతేయటము, సామాన్లు క్లీన్ చేసుకోవడము ఇవి ఉంటాయి ఆల్రెడీ అయితే. ఇంకా నేనైతే ఇంకా బట్టల దగ్గర నుంచి స్టార్ట్ చేశాను అనమాట. బట్టలు అయితే ఆరిపోయినట్టు తీస్తూ ఉన్నాను. ఆ తర్వాత ఇంకా మళ్ళీ వాషింగ్ మిషన్ పెట్టి ఆరేద్దాము అనేసి మంచం మీద అయితే పెట్టేశానండి. అవి అయితే ఆరిపోయాయి. ఇంకా ఆ రోజే అనమాట ఇది నైటు. ఎప్పటి నుంచో అనుకుంటూ ఉన్నాను కిటికీ దగ్గర క్లీన్ చేయాలి క్లీన్ చేయాలి అనేసి, అస్సలు కుదరటం లేదండి క్లీన్ చేయడానికి అయితే మాత్రం. చూసారు కదా ఎంత మురికి అయితే ఉందో అనమాట. ఇక్కడ ఇక్కడే అనుకువగా ఉంటుందన్నమాట అద్దము అంటూ మేము రెడీ అవ్వడానికి. మా ఆయన అయితే అస్తమానం అరుస్తూ ఉంటారు, అసలు ఈడ క్లీన్ చేసుకోకూడదు, ఈడ మేకప్ చేసుకోకూడదు, అసలు ఈడ అద్దం ఉండకూడదు అనేసి. ఇవంతా ఈ హాల్లో పెట్టేసి ఉండవు, అస్సలు బాగోలేదు, అవన్నీ తీసి లోపల పెట్టుకో బెడ్రూమ్లో అని చెప్తూనే ఉంటాడనమాట. మాకేంటంటే ఇక్కడే అలవాటు అయిపోయిందండి రెడీ అవ్వడం అయితే. ఇంకా ఏం చేయలేం కదా, ఒక చోట మనకు అలవాటు అయిపోతే ఇంకేం చేయలేము, అదే అలవాటు అయిపోతుంది. లోపలైతే అసలు ఉండలేమన్నమాట, ఉక్క పెట్టేస్తుందండి. ఎందుకంటే కిటికీలు వేసి ఉంటాం కదా బెడ్రూమ్స్లో, అటువైపు ఏమో డ్రైనేజీ కాలువ ఉందన్నమాట. ఇంకా అందువల్ల అక్కడైతే అసలు కూర్చోలేము. ఇంకా మా పిల్లల బెడ్రూమ్లోనే ఉందన్నమాట అద్దము. ఇంకా నేను మా పాప అయితే అక్కడే స్నానం చేసుకుంటామన్నమాట. ఇంకా అక్కడ పెట్టుకోవచ్చు, కాకపోతే ఏంటంటే కిటికీలు తీయం కాబట్టి కొంచెం వేడిగా ఉంటుంది, ఉక్క పెడుతూ ఉంటుంది. హాల్లో అయితే కొంచెం పాజిటివ్ అనిపిస్తుంది అనమాట, బాగుంటుంది హాల్లో. అలా మేము హాల్లోనే అరేంజ్ చేసుకున్నాము. ఇంకా కుదరదు ఇక్కడ బాగోలేదు అసలు అనేసి ఇంకా క్లీన్ అయితే చేసుకోవాలి అనేసి ఇక్కడైతే మా పాప ఇంకా ఏం పురుగు తిరిగిందో ఏమో తెలియదండి, అమ్మ ఇడంతా బాగాలేదు అనేసి ఇంకా తనకి ఎప్పుడైతే చేయాలనిపిస్తుందో అప్పుడు స్టార్ట్ చేస్తుందండి. స్టార్ట్ చేయడం అయితే చేస్తుంది కానీ మొత్తం అయితే చేయలేదన్నమాట. ఇంకా నేనైతే చేసుకోవాల్సిందే క్లీనింగ్ అయితే. వాళ్ళు స్టార్ట్ చేస్తారు, మా ఆయన కానీ మా పాప కానీ ఏదో ఒకటి తీసి సామాను వాళ్ళు స్టార్ట్ స్టార్ట్ చేస్తారు, నేను పూర్తి చేస్తానన్నమాట. ఏదైనా కూడా ఇంట్లో అలా ఉంటుంది. నాకేంటంటే చేద్దాము చేద్దాము అనే ఆలోచనలో ఉంటానన్నమాట. సరే నిదానంగా చేసుకుందాంలే అని రోజు ఒకే రోజు పని అంటే కష్టం కదండి. నేనేంటంటే ఇంకా సామాన్లు, ఈ చెత్తలు, టూ బెడ్రూమ్స్ ఉన్నాయి కదా, క్లీన్ చేసుకోవాలంటే చాలా అలసిపోతూ ఉంటానండి. అసలు ఇల్లు క్లీన్ చేసేసరికి నాకు టూ అవర్స్ పడుతుందన్నమాట. వన్ అవర్ టూ అవర్స్ కదలేండి, వన్ అవర్ పడుతుంది కంపల్సరీగా. ఇంకా సామాన్ అంటే వన్ అండ్ హాఫ్ అవర్ పడుతుంది. ఇంకా ఇంట్లో వంట, అసలే ఇంకా పిల్లలు ఇప్పుడు మధ్యాహ్నం వరకే కదా స్కూలు, ఉదయము మధ్యాహ్నం సాయంత్రము వంట చేసి చాలా విసుగైపోతుందనమాట క్లీనింగ్స్ అన్ని అన్నీ అంటే. అలా నేను బద్దకిచ్చేస్తూ ఉంటానండి. ఇంకా మా పాప ఏమో ఈరోజు ఏమనిపించిందో ఏమో తెలియదు కానీ ఇక్కడ ఉండే సామాన్లన్నీ తీసేస్తుందనమాట. అంటే చాలా వరకు అక్కడ అయిపోయిన సామాన్లే ఉన్నాయిలేండి, కొంతవరకు మాత్రమే మాకు పనికొచ్చేటివి ఉన్నాయి. అన్ని డబ్బాలన్నీ ఖాళీ డబ్బాలన్నమాట. ఇంకా అందుకనేసి అవన్నీ పడేద్దామమ్మా అనేసి ఈ మధ్య అంతా ఇంట్లో ఉండే ప్లాస్టిక్ సామాన్లు, డబ్బాలు అవన్నీ ఉంటాయి కదా అయిపోయినటువన్నీ, అవన్నీ ఒక బ్యాగులో అయితే వేసి పెట్టేసామండి. పనిలో పని ఇవి కూడా తీసేస్తే ఇల్లంతా నీట్గా ఉంటుంది అనిపించేసి ఇంకా మా పాపకు అనిపించిందేమో, ఇంకా అందుకనేసి తనైతే అన్నీ తీసేసింది. ఇంకా నేను ఇక్కడ ఏంటంటే మొత్తము ఆ బూజంతా ఉంటుంది కదా కిటికీకి పైన కింద అంతా బూజంతా ఫస్ట్ మనం పెయింటింగ్ వేస్తాం కదా బ్రష్, ఆ బ్రష్ అయితే క్లీన్ చేసేసానండి. క్లీన్ చేసేసి ఆ తర్వాత ఇదిగోండి కొంచెం దాంట్లో సాల్టు, సోడా, సర్ఫ్ అయితే వేసుకొని మొత్తం కిటికీలు ఆ కింద మొత్తం ఆ గోడంతా క్లీన్ చేసేసాను అనమాట. ఎక్కడ మరకలు ఉన్నాయో అక్కడంతా క్లీన్ చేసేస్తున్నాను. ఇంతకుముందు ఉన్న వాళ్ళు కొంచెం ఇక్కడ అలాగే ఉన్నిందిలేండి. నేను ఫస్ట్ టైము పేపర్ వేసి పెట్టేసి ఉన్నాను, మళ్ళీ తీసేసానండి. ఇంకా చీమలు అయితే ఎక్కువ వచ్చేసాయి అనమాట. అది నేను మొక్కలు పెట్టడానికి తెచ్చుకున్నాను కుండి, దాంట్లో ఇంకా సోపులు కొన్ని వస్తువులు అయితే దాంట్లోనే పెట్టేశాను. అది అలాగే పెట్టేశాను అనమాట. వేడి కదా ఎక్కువగా ఉంది. ఇంకా బయట నుంచి అయితే చీమలన్నీ వచ్చేసి దాని కింద పుట్టలాగా చేరిపోయాయండి. చూసారు కదా, ఇలా అయిపోయిందనమాట. దాని ఎంత మంచిగా ఈ విధంగా క్లీన్ అయితే చేసేసుకున్నాను. క్లీన్ చేసేసి కింద కూడా అండి, కింద కూడా అనమాట. ఇంతకుముందు వాళ్ళు మనకి రెగ్యులర్ రెగ్యులేటర్ ఉంటుంది కదా, అదంతా పెట్టున్నారు, సోఫా కూడా పెట్టున్నారనమాట. అక్కడ అసలు క్లీన్ చేయలేదు, కింద కూడా కొంచెం మరక మరకగా అట్లే ఉందనమాట. ఇంకా మేము ఎంత క్లీన్ చేసుకున్నా అది అలాగే ఉంది, ఇంకేం చేయలేము.
అప్పటికి నాకు ఏదైనా చేశాను అంటే కొంచెం నీట్గా పద్ధతిగా చేసుకుంటాను అనమాట. చేసుకునే కాడికైనా నిదానంగా చేసుకుంటానండి ఏ పనైనా కూడా, కానీ నాకు నీట్గా ఉండాలి. కొంతవరకు కొంత అయితే ఇక్కడ రెడ్ రెడ్గా ఉండిందనమాట. కింద అయితే మాత్రం అస్సలు వాళ్ళు పట్టించుకోలేదనుకుంటా నాకు తెలిసి. ఇంకా మేము వచ్చిన తర్వాత ప్రతి ఒక్కటి నిదానంగా అండి క్లీన్ చేసుకుంటూ ఉన్నాను నేనైతే. ఇంకా ఇక్కడ చూసారు కదా, మొత్తము కింద కొంచెం ఆ సర్ఫ్ వాటర్ చల్లేసి క్లాత్ అయితే తుడిచేసుకున్నాను అనమాట. మరకలంతా పోతే బాగుంటుంది కదా అనేసి కొంతవరకు అయితే పోయాయి. ఉండంగా ఉండంగా మనం తుడిచే కొద్దీ అయితే పోతాయిలేండి మరకలు అయితే మాత్రం. ఇంకా ఇదిగోండి పేపర్ అయితే న్యూస్ పేపర్ అయితే వేస్తూ ఉన్నాను. ఇంతకుముందు షెల్ఫ్లో పేపర్స్ ఉన్నాయండి, అవి మా పాప ఏం చేసిందంటే బుక్స్కు వేసుకునేసింది అనమాట. ఇంకా వాళ్ళకి స్టార్ట్ అయిపోయింది, సెకండ్ ఇయర్ స్టార్ట్ అయింది కదా, తను బుక్స్కి అయితే వేసుకునింది. సరేలే వాళ్ళకి ఇచ్చిన న్యూస్ పేపర్సేనండి ఇవి, ఇంకా ఎందుకు వేస్ట్ అవ్వడము అనేసి ఇంకా నేను గ్రాసరీస్ పెట్టుకున్న దగ్గర అంతా ఇవి అరేంజ్ చేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ చూసారు కదా, ఇక్కడంతా మొక్కలు పెట్టేశానండి కిటికీలో. చాలా పాజిటివ్గా అనిపించింది అనమాట, చాలా బాగుందండి అసలు. ట్యూషన్కు పిల్లలు వచ్చినా కూడా ఆంటీ సూపర్గా ఉంది, చాలా బాగుంది అనేసి అంటూ ఉన్నారనమాట. అంటే మన ఇంట్లో ట్యూషన్ ఉంటుంది కదండి, ఇలా ఉందనమాట. ఈ చైర్స్ అంతా నిండిపోతాయండి, ఇక్కడ ఏం తెచ్చినా కూడా ఇక్కడ పెట్టేస్తూ ఉంటాను అనమాట. ఎందుకంటే ఇక్కడ ఎక్కువ కూర్చోమండి, కూర్చోకపోవడం వల్ల అక్కడంతా సామాన్లు వచ్చి చేరిపోతూ ఉంటాయి. నేను డీమార్ట్కి వెళ్ళినా ఏదైనా తెచ్చినా లేదంటే ఏమైనా తెచ్చుకున్నా ఇంట్లో నుంచి అన్నీ ఆడే పెట్టేస్తూ ఉంటామన్నమాట. అలా అది అయిపోయింది. ఇంకా ఇక్కడ పెట్టకూడదు అనుకున్నాను. ఇంకా ఇదైతే మరుసటి రోజు స సాయంత్రం అండి. ఆ రోజు షాపింగ్ నేను మీషోలో ఆర్డర్ అయితే పెట్టాను. ఆ రోజు అయితే కొన్ని వస్తువులు అయితే వచ్చాయి, అవి షేర్ చేసుకుందాము అనేసి ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేశాను అనమాట. వంట ఏదైనా చేద్దాము అనేసి. కానీ పైకి ఎందుకు వచ్చానో తెలుసా అండి మీకు? మా కిందింటి కింద బాడుకుంటారనమాట. వాళ్ళు మోటార్ వేస్తే అమ్మ పైకి వెళ్ళి నీళ్ళు పడుతున్నాయో లేదో చూడు అని చెప్పారు. అందుకనేసి పైకి వెళ్ళాను. పనిలో పని చుట్టుపక్కల వాతావరణం కూడా చూపిద్దామనేసి ఇలా అయితే వీడియో తీశానండి. ఇప్పుడే సూర్యుడు చూసారు కదా, అస్తమిస్తూ ఉన్నాడనమాట. టైం అయితే ఫైవ్ అయిపోయిందండి. మా ఇంటి దగ్గర అయితే ఇలా ఉంటుంది. బాగా మొక్కలు అయితే ఉంటాయండి, చాలామంది మొక్కలు అయితే పెంచుతూనే ఉన్నారనమాట మా చుట్టుపక్కలైతే. మేము ఇంతకు ముందు ఉన్నాం కదా ఇస్కాన్ టెంపుల్ దగ్గర, అట్టే అక్కడైతే అసలు మొక్కలే ఎవ్వరు పెట్టుకోరండి, అసలు పెంచుకోరు కూడా, అక్కడ రావు కూడా అనమాట మొక్కలైతే మాత్రం. ఇంకా నేనైతే కింద సామాన్లు బట్టలు ఉన్నాయండి, అవి మడతేద్దాము అనుకున్నాను. ఈ లోపైతే ఇంకా ఆర్డర్ పెట్టేశాం కదా మీషోలో, వాళ్ళైతే ఫోన్ చేశారు ఇట్లా మీకు పార్సల్ వచ్చింది అనేసి. మా బాబు అయితే వెళ్ళాడండి తీసుకొని రావడానికి. అమ్మ అమ్మ నేనే ఓపెన్ చేస్తాను అని చెప్పేసి చేస్తూ ఉన్నాడు అనమాట. ఇక్కడ మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను ఈ వీడియో అయితే మాత్రం. చూడండి లాస్ట్ వరకు నేను ఏమేమి తీసుకున్నాను ఏంటి అనేది. ఇక్కడైతే చూసారు కదా ఆయిల్ బాటిల్స్ అండి, ఇవి మూడు తీసుకున్నాను అనమాట. బాటిల్స్ అయితే చాలా బాగున్నాయండి అసలు. మనం క్లీన్ చేసుకోవడం కూడా చాలా ఈజీగానే అనిపించింది నాకైతే ఇక్కడ ఉండే మూడు బాటిల్స్ కూడా. అందుకనేసి నేను ఈ మూడు అయితే ఆర్డర్ పెట్టాను. మూతలు కూడా అండి మనకు వాటర్ బాటిల్స్ లాగే ఉంటాయి, కాకపోతే పైన కొంచెం కూసుగా ఉంటుంది కదా, అక్కడ మనం సర్ఫ్ వాటర్తో గిల్లకొట్టేసామంటే కూడా పోతుందన్నమాట జిడ్డు అంతా. పెద్దగా మనకి క్లీన్ చేసుకోవడానికి ఇబ్బంది అనిపించదు అనమాట. అందుకనేసి నేను ఈ బాటిల్స్ అయితే ఆర్డర్ పెట్టేశానండి. ఇవి ఒకటేమో మనం మామూలుగా వంటలు చేసుకుంటూ ఉంటాం కదా ఆయిల్ వేసుకోవడానికి, ఒకటేమో నెయ్యి వేసుకోవడానికి, ఇంకొకటేమో నూనె నువ్వుల నూనె. ఉదయం మార్నింగ్ మనం దోశలు అవి వేసుకుంటూ ఉంటాం కదండి, నువ్వుల నూనె అయితే వేసుకుందాము అనేసి ఆ మూడైతే నేను ఆర్డర్ చేశానన్నమాట. అవి అదండి మీకు యూజ్ అవుతుంది అనుకొని నేను ఇక్కడైతే షేర్ చేస్తున్నాను. బాగుంది ప్రోడక్ట్ అయితే మాత్రం చాలా బాగుందన్నమాట. ఎక్కడే కానీ దొంకలు కానీ గీతలు కానీ ఏమీ లేవండి. ఇంకా ఆ తర్వాత సెకండ్ ఐటమ్ వచ్చేసి ఇదిగోండి, మనం హెయిర్కి హెన్నా పెట్టుకుంటాం కదా, దానికి నా దగ్గర ఇనుప కడాయి అయితే లేదనమాట. ఇనుప కడాయి లేదనేసి ఇంకా ఇక్కడ చిన్నదైతే ఆర్డర్ పెట్టానండి. చాలా బాగుందనమాట బౌలు, చాలా స్ట్రాంగ్గా ఉందండి, గట్టిగా ఉంది. సౌండ్ చేస్తే కూడా చాలా బాగుంది. నాకైతే చాలా మంచిగా అనిపించింది అనమాట బౌల్ అయితే. అలాగే మనం హెన్నా పెట్టుకోవడానికి వాళ్ళు దువ్వెన లాంటిది కూడా ఇచ్చారు. మా బాబు అయితే ఏంటమ్మా ఇది ఏంటమ్మా అనేసి చూసుకొని దాన్ని బాగా నొక్కేస్తూ ఉన్నాడు అనమాట. నొక్కినా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి బౌల్ అయితే, చాలా బాగుంది. ఎందుకంటే ఇవన్నీ ఆడవాళ్ళకి సంబంధించినట్టే కదా, యూజ్ అవుతాయని చూపిస్తూ ఉన్నాను. మీకు నచ్చితే మీరు మీషోలో అయితే ఆర్డర్ పెట్టుకోండి. ఎందుకంటే ఇప్పుడు అందరికీ వైట్ హెయిర్ వస్తుంది కదా, హెన్నా అయితే అందరూ పెట్టుకుంటూ ఉన్నాం కాబట్టి మనం నైటు కలిపేసి మార్నింగ్కి పెట్టుకున్నామంటే అది బ్లాక్ అయిపోతుంది. అందుకనేసి ఇంకా మన నాకైతే మన ఇంట్లో లేదు. ఇంకా మా ఆయన అయితే మా ఆయనకి నాకు ఇద్దరికి యూజ్ అవుతుంది. అడిగాను ఇది ఆర్డర్ పెడతానండి అని, సరే పెట్టుకో అని చెప్పేసి చెప్పారు. అది ప్రైస్ అయితే వన్ నైంటీ టూ పడిందండి. ఇంకా ఆయిల్ బాటిల్స్ వచ్చేసి అవి గుర్తులేదు, కాకపోతే తక్కువ రేటేనండి. ఏ అన్నీ కూడా టూ హండ్రెడ్ లోపే అనమాట నేను పెట్టుకునింది ఇక్కడ. ఆర్డర్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. ఇంకా మూడోది వచ్చి వాచ్ అండి. మా పాపకు వాచ్ పెట్టేశాను అనమాట. చాలా బాగుందండి వాచ్ అయితే, అసలు ఎంత బాగుందంటే అంత బాగుందనమాట. స్కూల్కి కాలేజ్కి వెళ్తే కూడా వాళ్ళ ఫ్రెండ్స్ అంతా బాగుంది అని చెప్పారంట వాచ్ అయితే మాత్రం. ఇది కూడా ఎంత two two hundred two fifty అట్లా పడింది రేట్ అయితే మాత్రం. చాలా బాగుంది, పెట్టుకుంటే కూడా చాలా బాగుందండి. నాకు కూడా చాలా బాగా అనిపించింది, నేను కూడా పెట్టుకున్నాను. అమ్మ నువ్వు కూడా పెట్టుకోవచ్చు అని చెప్పేసి మా పాప అయితే అంటూ ఉంది. చాలా బాగుందన్నమాట వాచ్. మీకు నచ్చితే ఒక్క లైక్ అయితే ఇచ్చేయండి వీడియోకైతే. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మా పాప అయితే నిద్రపోతూ ఉందండి ఇవి వచ్చే టయానికైతే. ఇంకా జాబిలి నీకు సర్ప్రైజ్ అని చెప్పాను నేనైతే. లేచి వచ్చేసరికి ఏమొచ్చిందమ్మా ఏమొచ్చిందమ్మా అనింది మా పాప అయితే. మా పాప వచ్చేలోపు మా బాబు చూడండి ఎంత తులవ పనులు చేస్తూ ఉన్నాడో. ఇది కడాయికి వచ్చిందనమాట. ఇది కవర్ ప్లాస్టిక్, అది టప్ టప్ అంటుంది కదా, సౌండ్లు వస్తూ ఉంటుందన్నమాట. అది వచ్చేసి ఇలా గోధుమ పిండి కర్రతో ఇలా అనేసి అంటూ ఉన్నాడు. ఏది కూడా ఇంతేనండి, బాటిల్స్ వచ్చినాయనుకోండి, బాటిల్స్ ఇలాగే నలిపి నలిపి దాన్ని పటా పటా కొట్టి కొట్టి ఇలా చేస్తూ ఉంటాడు, పాడు చేసేస్తూ ఉంటాడు అనమాట. ప్రతి ఇంటికి ఇలాంటోడు ఒకడు ఉంటాడేమో, నాకైతే తెలియదు. మా ఇంట్లో అయితే ఒకడు ఉన్నాడండి. అందరూ అందరూ ఫేస్ చేస్తూనే ఉంటారులేండి. చిన్న చిన్నోళ్ళు లాస్ట్ పుట్టినోళ్ళే ఉంటారనమాట ఈ విధంగా తులవగా. ఎందుకు నాన్న అలా చేస్తున్నావు అంటే బాగుందమ్మా అంటా ఉన్నాడు మా బాబు అయితే. ఇంకా అలా మా పాప అయితే నిద్ర అయితే లేచి వచ్చేసిందండి. అక్క నీకోసం చూడు వాచ్ వచ్చింది, వాచ్ ఎప్పుడు పెట్టావు అని చెప్పేసి అడిగి మా బాబు అయితే మా పాపకి వాచ్ అయితే పెట్టేస్తూ ఉన్నాడండి చేతికి అయితే. మా పాప ఏమో నిద్ర మబ్బుతో లేచి వచ్చేసింది. అన్న నాన్న సరిగ్గా చూపి ఈ చెయ్యి అంటే ఎన్నిసార్లు చూపించాలమ్మా అనేసి అంటూ ఉంది నిద్ర మబ్బులో. పాపకి ఆయిల్ పెట్టానండి. ఆయిల్ పెట్టుకొని తను పడుకునేసింది అనమాట. ఎక్కువగా పెట్టేశాను నేనైతే, బాగా హీట్ అయిపోయింది అనమాట తల, అందుకనేసి ఎక్కువగా పెట్టేశానండి. అందుకని తనకి షవర్ క్యాప్ ఉంది కదా, అది పెట్టేసుకోమని చెప్పాను. ఇదండి ఇవాళటి వీడియో అయితే. మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. వీడియో చూసినందుకు thank you అండి.